టీడీపీ బీజేపీ బలపరుస్తున్న జనసేన పార్టీ Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో టీడీపీ బీజేపీ బలపరుస్తున్న జనసేన Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు Tirupati నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఈ నేపథ్యంలో శుక్రవారం Tirupati లోని 42, 43, 44, 35 వార్డుల్లో పర్యటిస్తూ ప్రజలను ఓట్లు అభ్యర్థించారు. వైకాపా ప్రభుత్వంలో ప్రజలు నష్టపోయిన విధానం, టీడీపీ బీజేపీ జనసేన ఉమ్మడి పార్టీ వస్తే ప్రజలకు కలిగే ప్రయోజనాలను వివరిస్తూ ముందుకు సాగారు. జనసేన పార్టీకి ఓటు వేస్తే టీడీపీ బీజేపీలకు ఓటు వేసినట్లేనని, ఈ మూడు పార్టీలు కలిసి ఉమ్మడిగా Tirupati ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన తనకు ఓటు వేసి గెలిపించవలసిందిగా ఆరణి శ్రీనివాసులు ప్రతి ఒక్కరి ఓటర్లను అభ్యర్థించారు.
ప్రజలందరూ కూడా త్వరలో జరగబోయే ఎన్నికల్లో నీకు ఈ శాశ్వతంగా ఇంటికి పంపించే విధంగా ప్రజలు ఎదురు చూస్తున్నారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థి అయిన జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారనే దానికి నిదర్శనంగా ఈరోజు ఉదయం నుంచి జన సందోహం ప్రజల మధ్య ఇంటింటికి వెళ్ళి ముఖ్యంగా తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, శ్రేయోభిలాషులు, మహిళలు, యువత అందరూ కూడా Tirupati పట్టణం అంతా కూడా ఈరోజు 42, 43 డివిజన్లో ప్రజలంతా పర్యటిస్తున్నారు. ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజులు ఎన్డీఏ భాగస్వామిగా ముఖ్యమంత్రి కాబోతున్నారు. అందులో పవన్ కళ్యాణ్ గారు మహాశక్తిగా తయారవుతున్నాడు. ఖచ్చితంగా కూడా ఈ నియోజకవర్గ ప్రజలకు నా వంతు అండదండలుగా ఉండి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా నిర్విఘ్నంగా చేసే బాధ్యత తీసుకుంటానని కూడా తెలియజేస్తున్నా.